హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో ఎంతో కమ్మగా అలాగే రుచిగా ఉండే బీరకాయ పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ పప్పు రైస్లోకే కాకుండా చపాతీ, రోటీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పప్పు కోసం ముందుగా నేను ఇక్కడ ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకున్నానండి. అందులో నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న కందిపప్పుని ఒక కప్పు వరకు కూడా వేసుకుంటున్నాను. ఒక కప్పుకి రెండు కప్పుల వరకు కూడా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక పావు కేజీ వరకు కూడా బీరకాయల్ని తీసుకొని పైన ఉన్న తొక్కంతా కూడా తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలని ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొద్దిగా చింతపండునైతే వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపుని వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. కారం మీరు ఎక్కువ తినేవారైతే మరికొంత కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ నూనెని వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి ఒక నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చే వరకు కూడా మనం కుక్ చేసుకోవాలండి. విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయాక మూత తెరిచి చూద్దాం. చూడండి, పప్పు అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకొని మెత్తగా మెదిపేసుకోవాలి. సో పప్పు గుత్తితో తీసుకొని మనము ఇలా మెత్తగా మెదిపేసుకోండి. ఇలా నీట్గా చేసుకున్న తర్వాత ఈ పప్పుని మనము ఒక బౌల్లోకి తీసుకోవాలండి. చూడండి, నేను తయారైన ఈ బీరకాయ పప్పుని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు పప్పుకి కావాల్సిన పోపుని సిద్ధం చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా నూనెని వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు వేసుకోవడం వల్ల పప్పు చాలా టేస్టీ అండ్ ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే ఎండుమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో కొత్తిమీర ఫ్రై అవ్వడం వల్ల ఆ ఫ్లేవర్ అంతా కూడా ఆయిల్కి పట్టి పప్పు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పోపు సిద్ధమైంది కదండి. ఈ రెడీ అయిన పోపు మిశ్రమాన్ని ముందుగా మనము తయారు చేసి పెట్టుకున్న పప్పులో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో రుచికరంగా ఉండే బీరకాయ పప్పు అయితే రెడీ అయిపోతుంది. సో కొంతమంది బీరకాయ కూర తినడానికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకి మీరు ఇలా బీరకాయ పప్పు చేసి పెట్టండి. అస్సలు తెలియకుండా హ్యాపీగా తినేస్తారు. టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి ఈ ఎండాకాలంలో. సో తప్పకుండా ఈ పప్పు అయితే ట్రై చేసి చూడండి.